ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి పట్టణంలోని సత్యమ్మ దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించి బైక్ ర్యాలీగా ఆర్డీఓ ఆఫీస్ వరకు వెళ్లారు. గణేష్ కూడలిలో వైయస్సార్ పార్టీ అభిమానులు భారీ గజమాలతో దుద్దుకుంట శ్రీధర్ రెడ్డికి స్వాగతం పలికారు. తదనంతరం శ్రీధర్ రెడ్డి ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ భాగ్యరేఖకు నామినేషన్ పత్రాలు అందించారు. తదనంతరం పాత్రికేయులతో మాట్లాడుతూ పుట్టపర్తి నియోజకవర్గం ప్రజలకు నేనిచ్చిన మాట ప్రకారం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో శ్రీ సత్యసాయి జిల్లాను చేయడంతో నా కోరిక నెరవేరిందని తెలియజేశారు. పల్లె రఘునాథ్ రెడ్డి ఒక ఉపాధ్యాయుడు అంటే పది మందికి మంచి చేసే విధంగా, వంద మందికి విద్య బోధించే విధంగా ఉండాలి. కానీ పుట్టపర్తి నియోజకవర్గంలో మాత్రం ఇలాంటి ఉపాధ్యాయుడు గత పది సంవత్సరాల్లో అనేక దోపిడీలు చేసి పోగు చేసుకున్న వ్యక్తి పల్లె రఘునాథ్ రెడ్డి. స్కూళ్ళలో, కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ కోసం, స్కాలర్షిప్స్ కోసం విద్యార్థులు లేకపోయినా విద్యార్థులు ఉన్నట్లు చూపించి స్కాలర్షిప్లను దొంగిలించిన వ్యక్తి అని దుయ్యబట్టారు. తిరిగి తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే పుట్టపర్తి విమానాశ్రయాన్ని అభివృద్ధి పరుస్తానని మరియు అనేక కర్మాగారాలను తీసుకొచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని ఇచ్చిన మాట ప్రకారం నూట తొంభై మూడు చెరువులకు నీళ్లు నింపుతానని తెలిపారు. సత్యసాయి జిల్లా staffer Balu, A R five news, Puttaparthi.
Okay sir.
కింద పెట్టండి, లోగోలు కింద పెట్టండి,
కిందికి పెట్టాలి, స్టార్ట్ చేస్తే స్టాప్ అవుతుంది.
ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున అసెంబ్లీ అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మా ముందున్నటువంటి కర్తవ్యం ఒకటే, ఏదైతే సంక్షేమం మొదలుపెట్టామో, ఏదైతే అభివృద్ధి మొదలుపెట్టామో వాటన్నిటినీ కొనసాగిస్తాం. రాబో రోజుల్లో పెద్ద ఎత్తున పుట్టపర్తి నియోజకవర్గంలో మేము చేపట్టినటువంటి అభివృద్ధి పనులు, ముఖ్యంగా national highways, greenfield express highway, నూట తొంభై మూడు చెరువులకు సంబంధించినటువంటి పనులు, వీటన్నిటినీ రాబో పన్నెండు నెలల నుంచి పదహైదు మాసాల లోపల ఈ పనులన్నీ పూర్తి చేయడమే కాకోకుండా భవిష్యత్తులో పుట్టపర్తి ప్రజానికం ఆశీస్సులతో జూన్ నాలుగో తారీఖున వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనంలో దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి కూడా ఖచ్చితంగా ఉంటాడు ఎమ్మెల్యేగా. ఖచ్చితంగా జూన్ నాలుగో తారీఖున మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పుట్టపర్తిలో ఒక ప్రభంజనం సృష్టించబోతున్నాం, విజయ దుందుంబి మోగించబోతున్నాం. గెలిచిన తర్వాత మా ముందున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే పుట్టపర్తిని పెద్ద ఎత్తున మరింత అభివృద్ధి చేయాలనేదే లక్ష్యం. ఆనాడు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా కలలు కన్నటువంటి పుట్టపర్తిని మళ్ళా ఆయన కలలు కొనసాగించే దానికోసం, అదేవిధంగా పుట్టపర్తిలోని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టంతో పాటు ఆరు మండలాల హెడ్ క్వార్టర్స్, అంటే మిగతా మండలాల హెడ్ క్వార్టర్స్ అమడగూరు, ఓడిసి, నల్లమాడ, బుక్కపట్నం, కొచ్చేరు, పుట్టపర్తి, మొత్తం ఆరు టౌన్లలో under ground drainage facilities create చేయడమే కాకోకుండా ఈ విమానాశ్రయాన్ని కూడా కమర్షియల్ ఫ్లైట్స్ ఆపరేట్ చేసేదానికి ఖచ్చితంగా కమర్షియల్ ఫ్లైట్స్ రన్ అయ్యే విధంగా చేస్తానని చెప్పి మాటిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు మాకున్నటువంటి లక్ష్యం ఏంటంటే ఈ national highways, greenfield express highway వెంబడి ఇండస్ట్రియల్ క్లస్టర్స్ తీసుకొని రావడం. ముఖ్యంగా ఇండస్ట్రియల్ క్లస్టర్స్కు బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా Government of India, Government of Andhra Pradesh, A P I I C ద్వారా కాంట్రిబ్యూషన్ చేపించి మా ప్రాంతంలో ఉపాధి అవకాశాలు పెద్ద ఎత్తున తీసుకురావాలని అనేదే మా లక్ష్యం. ఈరోజు మీరు గమనిస్తే నూట తొంభై మూడు చెరువుల పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఆ పనులన్నిటినీ డిసెంబర్ రెండు.